తండ్రి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారికి ఈ లోకానికి ఎందుకు పంపించాడో ఆ పనిని సంపూర్ణంగా పూర్తి చేశాడని మనం అర్థం చేసుకోవాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరు ఎనిమిదిలో చూస్తే, ఆయన దేవునితో దేవుని స్వరూపాన్ని కలిగి కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ రిక్తునిగా తన్ను తానుగా తగ్గించుకుని దాసునుగా ఈ లోకంలోనికి వచ్చి నీ నా పాపముల కొరకు మరి ఆయన శిలువ మరణము పొంది మనకు మరి క్షమాపణ కలగ చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. మరియు ఆయన ఆకారము మనుష్య రూపంగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. మన ప్రభు మన కొరకు తగ్గించుకుని తండ్రి చిత్తాన్ని బట్టి ఈ లోకానికి రావడం, ఈ లోకములో పాపము పరిపక్వమయ్యి మరణము ఆసన్నమయ్యే సమయంలో తన ప్రియకుమారుని పంపించి మన పాప దోషములను మరి క్షమించబడడానికి తండ్రి చిత్తమైనది. నిజమే, ఇక్కడున్న మనమందరము కూడా తల్లిదండ్రులము, మనకందరికీ కూడా బిడ్డలున్నారు. అయితే మన పిల్లలను పిలిచి మన కుమారుడిని ఏదైనా ఒక పని చెప్పి, నానా ఈ పని నువ్వు చెయ్యాలి అని చెప్తే, ఒక రెండు రోజుల తర్వాత తిరిగి కుమారుణ్ణి, నానా నీకు చెప్పిన పని చేసావా అని అంటే, అయ్యో అమ్మ నేను మర్చిపోయాను అంటాడు. నాన్న ఆ పని తప్పకుండా చెయ్యాలి, అది చాలా అవసరము అని మరొకసారి చెప్పి, మరో రెండు రోజుల తర్వాత నాన్న నీకు చెప్పిన పని చేసావా అంటే, అయ్యో నాకు వీలు లేదమ్మా, కుదరలేదమ్మా, నేను చెయ్యలేదమ్మా అని చెప్తాడు. కానీ పరమ తండ్రి చెప్పిన మాట కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మర్చిపోలేదు. ఆయన బాలుడుగా ఉన్న సమయంలో లూకా సువార్త రెండో అధ్యాయము నలభై నుండి యాభై రెండు వచనాల్లో మనకు చూస్తే, ఆయన బాలుడుగా ఉన్నప్పుడు కుటుంబముతో యెరూషలేముకు పస్కా పండుగకు వెళ్ళినప్పుడు, మరి ఆ పండుగ దినములు ఆచరించిన తరువాత వారు తిరిగి గృహానికి వస్తున్న సమయంలో మరి అక్కడ ప్రభు కనిపించలేదు. అయితే తల్లిదండ్రులు కలవరము చెందారు, తన కుమారుడు కనిపించలేదని చెప్పి. మరి అయిన వాళ్ళని అడిగారు, అంతా వెదికారు, ఎక్కడా కనిపించలేదు. తిరిగి ఒక మైలు దూరం వెళ్ళినప్పటికీ తల్లిదండ్రులు తిరిగి యెరూషలేముకు వచ్చినప్పుడు యెరూషలేములో బాలుడైనటువంటి యేసు ప్రభువారు అక్కడ ఆ యొక్క బోధకులు చెప్పిన మాటలను వింటూ వారిని ప్రశ్నలు వేస్తూ ఉన్నప్పుడు మరి ఆ తల్లిదండ్రులు చూసి ఆశ్చర్యపోయారు. నాన్న నువ్వు చేసిన పని ఏమిటి అని అడిగినప్పుడు అప్పుడు కుమారుడు తన తల్లితో పలికిన పలక మాట, నేను నా తండ్రి పనుల నిమిత్తము నేనున్నానని మీరు ఎరుగురా అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి చిన్ననాటి నుండి కూడా పన్నెండు సంవత్సరం నుండే తండ్రిని తండ్రిని మరి చూశాడు, తండ్రి ఆలోచనను ఎరిగాడు, తండ్రి చెప్పినట్టే చేశాడు. ఎందుకంటే మన ప్రభు ఈ లోకములో మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూ మరి మూడున్నర సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి ఎన్నో ఆశ్చర్యాలు, ఎన్నో సూచక క్రియలు, ఎన్నో అద్భుతాలను చేశాడు. మరి అన్ని అద్భుతాలను చేస్తున్నప్పుడు మరి అక్కడ ఉన్నవారు వారవలేక ఆయన మీద అసూయతో మరి ప్రభు వారిని బంధించి మరి రాత్రంతా తీర్పని అటు ఇటు తిప్పుతూ ఉదయం లేచి ఉదయాన్నే మరి ఒక ఆరు అడుగులటు ఉన్నటువంటి కమ్మెకు ఒక మూడు అడుగుల అడ్డకర్రను వేసి మరి ఆ యొక్క సిలువపై ఆ యొక్క ప్రభు వారిని మరి సిలువ వేయటం జరిగింది. ఆయన ఎన్నో అద్భుతాలు చేశారు. చివరకు కుష్ఠరోగిని కూడా ముట్టి స్వస్థత పరిచారు. నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కమ్మని. రక్తము స్రవిస్తూ ఉన్న ఆ పుండులలో నుంచి సీము కారుతూ ఉన్న మరి ఆ యొక్క కుష్ఠరోగిని ముట్టి స్వస్థత పరిచిన ఆ హస్తాలను ఆ సిలువ కొయ్యకు వేసి ఆ యొక్క మేకులు దింపినప్పుడు మరి చనిపోయిన లాజరును మరి లాజరు మరి నిర్జీవమైన మరి ఆ యొక్క సమాధి దగ్గరకు వెళ్ళి లాజరును లేపినప్పుడు మరి ఆ వెళ్ళిన పాదాలను కూడా చూడకుండగా ఆయన పాదాలలో శీల మేకులు దింపినప్పుడు ఆయన నోరు తెరవలేదు. ఆయన తలపైన ముళ్ళ కిరీటాన్ని అద్ది ఆ యొక్క రక్తము స్రవిస్తూ ఉంటుండగా ఆ ముమ్ముపై ఉమ్ము వేసి పిడిగుద్దుల గుద్ది ప్రక్కలో పొడిచినప్పుడు ఆయన నోరు తెరవలేదు. ఆయన ఆయన తండ్రి చిత్తాన్ని నేను నెరవేరుస్తున్నానని సంతోషముతో మరి ఆయన పరలోక సింహాసనాన్ని విడిచి మానవునిగా దాసునిగా ఈ లోకానికి వచ్చి తండ్రి చిత్తాన్ని సువార్త ప్రకటించారు. అనేకులను స్వస్థతపరిచారు, బాగు చేశారు. అనేకమైన అద్భుతములను చేసి మనము ఇతరులకు ఎలా మాదిరి చూపించాలో మరి మనకు నేర్పించారు. రక్షణ అనుభవం ఎలా చేయాలో ఆయన బాప్తిసము ద్వారా మనకు నేర్పించారు. పాపులను ప్రేమించాలని ఆయన వారితో కూర్చుని భోజనము చేసి వారిని ప్రేమించడం ద్వారా మనకు నేర్పించారు. ఇహలోక సంబంధమైన అవసరాలు అనే దాహములో మనము ఉన్నప్పుడు మన అందరి అవసరాల కొరకు ఆయన దాహాన్ని మరి తీర్చవలసిన పరిస్థితి వచ్చినప్పుడు మనం చేదు చిరకాను అందించిన వారిగా ఉన్నాము. అయితే యేసయ్యదు శారీరక దాహము ఒక ప్రక్క అయితే ఆత్మీయ దాహము మరొక ప్రక్క. ఆయన దాహము తండ్రి చిత్తాన్ని నెరవేర్చే దాహము. ఆయన దాహము నశించిపోతున్న నిన్ను నన్ను వెతికి రక్షించే దాహము. మరి మన దాహము ఏమైనది? మన తండ్రి మన కొరకు ఇన్ని పరసుఖములను విడిచి మన కొరకు ఇంత శ్రమ పడితే మనమేమో మరి మన తండ్రి చిత్తాన్ని నెరవేర్తిస్తున్నామా? మరి మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనం చూస్తే, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని ప్రభు మనకు ఒక బాధ్యతనిచ్చారు. మనం ఎవరివైనా చేయగలుగుతున్నామా? ఒక ఆత్మనైనా మనం రక్షించగలుగుతున్నామా? మనం ఆలోచించుకోవాలి. సువార్త ప్రకటించేవారుగా ఉండాలని ఆయన దాహమైనది. అది మనం గమనించినట్లయితే మనము మరి దేవుని బిడ్డలుగా జీవించగలుగుతాము. ఇక ఆయన సిలువలో ఏమి సమాప్తం చేశాడో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సమాప్తము అని అంటే ముగిసిపోయిందని అర్థము. తండ్రి తనకిచ్చిన బాధ్యతను నెరవేర్తించి సిలువలో సమాప్తం చేశాడని అర్థము. తండ్రి, నీవు నాకిచ్చినటువంటి పనిని సంపూర్ణంగా నేను నిర్వర్తించి మరి భూమి మీద నిన్ను మహిమపరచితని అని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో పలికినటువంటి మాట. ఈ లోకానికి యేసు ప్రభువారు వచ్చిన ఉద్దేశము సమాప్తమైనది. ఏమి సమాప్తమైనది? యెషయా గ్రంథము నలభై నాలుగు ఇరవై మూడులో చూస్తే యేసు ఆ కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. అసలు ఆ కార్యం ఏంటి మనం ఒకసారి చూస్తే దాని పై వచనములో మనకు కనిపిస్తుంది. యెషయా గ్రంథము నలభై నాలుగు ఇరవై రెండులో, మంచు విడిపోవునట్లుగా నేను నీ నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోవునట్లుగా నీ పాపములను తుడిచివేయుచున్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా యొద్దకు మళ్ళము. ఇది ఎవరైనా మనకు చెప్తారా? నీ పాపములను నేను తీసివేస్తాను, నీ నీ శాపములను నేను తీసివేస్తాను, నిన్ను క్షమిస్తాను అని మనకు ఎవరైనా హామీ ఇస్తారా? ఈ లోకములో మనకి ఎవరు కూడా ఎవరు. కానీ మన తండ్రి మన పాపముల నిమిత్తము ఈ లోకంలోనికి వచ్చి మన పాపములను క్షమించటానికి, మన అతిక్రమములను తుడిచివేయటానికి మరి ఈ లోకానికి వచ్చి తన కార్యాన్ని సమాప్తము చేసి మరి నీవు నా యొద్దకు రా అని దేవుడు మాట్లాడుతాడు. ఇప్పుడైనా మనం ఎన్నో సంవత్సరాలు మన పితరుల కాలము నుండి ఎన్నో ఏళ్ళు మనము ఇలాంటి శుభ శుక్రవారాలు మనం చేసుకున్నాం. కానీ ఇది ఆచారపూర్వకంగా కాకుండా ఈ శుభ శుక్రవారం మన జీవితాలలో ఒక కొత్త అనుభూతిని కలిగించే మరి శుభ శుక్రవారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన అతిక్రమములను, మన పాపములను ఆయన శిలువ మీద సమాప్తి చేశాడు. ఆది నుండి కూడా మనిషి పాపముగా మారిపోయాడు. రక్షించవలసిన ధర్మశాస్త్రము మనిషికి మరింత భారముగా మారిపోయింది. మనిషిని మనిషి రక్షించేవారు మరి సంఖ్యల నుండి విడిపించేవారు ఎవరు లేరని ప్రభు గమనించి మరి ఒక పాపి మరొక పాపిని ఎలా రక్షించగలడని ఆలోచిస్తూ అందుకే తన ప్రియకుమారుని ఈ లోకానికి మరి తన కార్యాన్ని ప్రారంభించమని పంపించాడు. యేసుక్రీస్తు ఈ లోకాన్ని మరి యేసు యొక్క మరి వచ్చి ఈ లోకములో ఆయన పుట్టుకలో ఒక పరిశుద్ధత ఉంది. యేసు ప్రభు వారు పుట్టినటువంటి పుట్టుక ఈ ప్రపంచంలో ఎవరు కూడా జన్మించలేదు. ఆయన పుట్టుకలో ఒక పరిశుద్ధత, ఆయన పెరిగిన విధానంలో ఒక పరిశుద్ధత, మరి మాట, చూపు, తలంపులు అన్నిటా కూడా పరిశుద్ధ. మరి మన తండ్రి పరిశుద్ధుడు కనుక మనమును కూడా పరిశుద్ధులుగా ఉండాలి. అందుకే సాతాను దేవుని శో సాతాను దేవుని శోధ శోధించినప్పటికీ కూడా సాతానికి జయము కలగలేదు. కల కలగలేక సాతానుడు మరి చితక కొట్టబడ్డాడు. ఎందుకంటే యేసయ్యదే జయము. మనుషులు ఎవరు ఏ నేరము చేయ మోపకపోయారు. అందుకే తండ్రి తన కుమారుని శిలువ మరణము ద్వారా మన పాపం నుండి విమోచన కలగ చేయటానికి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు సిలువను హత్తుకున్నాడు. సిలువను హత్తుకున్నాడు. సిలువలో ఆ ఆఖరుపు రక్త బొట్టు కూడా నీ నా పాపముల కొరకు కార్చి అప్పుడు అంటున్నటువంటి ఈ మాట ఇది సమాప్తమైనదని. ఇది విజయవంతునిగా వచ్చినటువంటి మన ప్రభువు విజయునుడుగా మరి మాట పలుకుతూ సమాప్తం చేశాడు. ఆయన మన కొరకు సమాప్తం చేయబడ్డాడు. కానీ మనము ఇంకా పాపములోను, శాపములోను, మరి దోషములోను, అక్రమములోను, అవినీతిలోను మనము కూరుకుపోతున్నామేమో మనకు మనముగా ఒక్కసారి ఆలోచించుకోవాలి. దేవునికి ఏది ఇష్టమో అది మనము చేస్తే దేవుని బిడ్డలుగా మనము పిలువబడతాము. మన కొరకే ఆయన సిలువలో ముగిసిపోయారు. నీవు నేను ఎలాగున్నామో ఒక్కసారి మనము ప్రశ్నించుకుందాము. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభైలోను, మార్కు సువార్త పదిహేను ముప్పై ఏడులోను, లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరులోను, ఈ మూడు సువార్తలోను కూడా ఉన్న మాట ఒకే ఒక్క మాట. అది యేసు గొప్ప శబ్దముతో, ఆయన ఎంతో గొప్ప శబ్దంతో ప్రాణము విడిచి తన ప్రాణాన్ని విజయముతో మరి కూడినటువంటి శబ్దమని మనము గ్రహించాలి. ఈ గొప్ప విజయము ద్వారా సమస్తము చేయబడ్డది. ఈ కేక వేయటములో మరి అక్కడ ఉన్నవారికే వినిపించిందని మనం అనుకుంటామేమో, కానీ ఈ యొక్క కేక పరలోకములో ఉన్నటువంటి దేవదూతలకు సహితము ఈ మాట వినిపించేట. అయితే దేవదూతలు కూడా సంతోషించారట. భూలోకములో తండ్రి చిత్తము నెరవేర్చబడిన కుమారుడు మరి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి మరి భూలోకములో శిలువపై యాగము చేసి ఆయన పని ముగించారని వారి హృదయాలలో సంతోష సమాధానాలతో నింపబడినట్లుగా పతనమైనటువంటి సృష్టిని తిరిగి నూతన సృష్టి గావించబడి తన తండ్రి చిత్తానికి గ్రహించారు. యేసయ్యకు అంతము లేనివాడు, యుగయుగములు జీవించేవాడు. ఆయన మొదటవాడును, కడపటవాడును, జీవించువాడును, మృతుడైన వాడును, తిరిగి లేచిన వాడును. ప్రకటన గ్రంథము ఒకటి పద్దెనిమిదిలో మనం చూస్తే ఇప్పుడు ఆయన కళలలో ఒక కొత్త కాంతి మరి ఉదయిస్తుంది ఉదయిస్తుంది ఒక కొత్త కాంతి ఉదయిస్తుంది. ఆయన ముఖములో ఒక గొప్ప తేజస్సు కనపడుతుంది. అందుకే మరి ఈ కేకను వేయటంలో మనము గమనించగలుగుతున్నాము. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ చెంత పలికిన ఏడు మాటలు కూడా మన జీవితాలకు ఎంతో మేలుకరమై మరి ఇంతవరకు మనం విన్న మొదటిలో క్షమాపణ కనిపిస్తుంది. రెండవదిగా దొంగను సహితము పరలోక భాగ్యాన్ని దయచేశారు. మూడవదిగా తన ప్రేమను వ్యక్తం చేస్తూ తన తల్లిని వాత్సల్యపూర్వకముగా తన ప్రియ శిష్యుడైన యోహానుకు అప్పగించటంలో ఆయన ప్రేమను కనపరిచారు. మరి నాలుగో మాటగా అంతవరకు తండ్రి చేతితో ఏకమైనటువంటి కుమారుడు ఒక్కసారిగా తండ్రి ఎడబాటును బట్టి మరి బా మరి ఎంతో వేదనతో వేసిన గావు కేకే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచావని ఐదవ మాటలో దప్పికొనటము చూస్తున్నాము. అయితే ఇక ఏడవ మాటకు ఐదో మాటకు మధ్యలో ఉన్న మాటే ఈ సమాప్తమైనది అనేటువంటి మాట. మరి సృష్టిలో సమస్తమును చేశాడు దేవుడు. ఏంటంటే ఆకాశమును భూమిని వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేశాడు. దేవునితోనూ చేసిన దేవుడు దాంతో చేసిన తన పని ఏడు దినములలోగా సంతృప్తి చేసి ఆదికాండము రెండు మరి ఒకటి రెండులో చూస్తాం. సృష్టికర్త ఆయన తన సృష్టిలో ఉన్న మానవునికి ఏది అవసరమో అన్నీ చేసి దానిని చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. ఆ విధముగా ఆయన పనిని సంపూర్ణముగా సంపూర్తి చేశాడు. యేసు జీవితము సమాప్తము కాలేదు. ఆయనకు తండ్రి అప్పగించినటువంటి పని సమాప్తం చేశాడు. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. సమాప్తమైన మాటకు భావము చాలించబడినది లోక పాపము, చెల్లించబడినది విమోచన క్రయధనము, తీర్చబడినది ధర్మశాస్త్ర విధి అంతయు, నెరవేర్చబడినది తండ్రి అప్పగించిన పనిని. ఈ ఆత్మీయ సత్యాన్ని ఎరిగి ఆయన కొరకు మనము జీవించవలనని తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. యేసయ్య యేసయ్య నిమిత్తము తండ్రి చిత్తం ఏదైతే ఉందో ఆ చిత్తాన్ని నెరవేర్చబడింది. కుమారుడు చూసి ఆయన ఎందుకు విస్ ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహిస్తాడట. ఇది తండ్రి చిత్తమట. అంచె దినమున నేను వానిని లేపుదును. యోహాను మరి ఆరు నలభైలో ఉంటుంది. యేసయ్య నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు ఆయన పని తుదముట్టించుటకు నాకు ఆహారమైనది. యోహాను సువార్త నాలుగు ముప్పై నాలుగులో మనం గమనించగలము. అయితే మీరు కూడా కృప కొరకు కానీ ధర్మశాస్త్రము కొరకు కానీ లోనైన వారు కారు కనుక పాపము మన మీద ప్రభుత్వము చేయదు కనుక పాపము యొక్క ప్రభావము సమాప్తమైనది. మరి అయితే మనము చేయవలసినది అలా మరి ఒకటి చేయాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నీ నా పాపముల కొరకు ఈ లోకములో మరణిస్తే మనం ఇంకా కూడా మరి అది గ్రహించలేక మరి మనము మరి మన యొక్క ఈ లోకానుసారమైన జీవితాలను మనం జీవించేవారుగా ఉంటున్నాము. మనం ఈ యొక్క గడిచినటువంటి ముప్పై ఎనిమిది దినాలు కూడా మన శరీరముపై ఎన్నో వాక్యాలు మనం విన్నాం. విన్న వాక్యాన్ని మనం ఒక్కసారి మన జ్ఞానం చేస్తూ మనం మన అవయవాలు ఏ రీతిగా వాడబడాలో, మనము దేవుని ఎలా మహిమపరచాలో దేవుడు కోరుకుంటున్నాడండి. మనం మనము రక్షణ పొందుటకు అవసరమైనటువంటి అన్నిటినీ కూడా యేసయ్య శిలువలో చేశాడు. ఇక మిగిలినది ఏమీ లేదు. కానీ ఒకటి మాత్రము మనం చేయాలి. ఆ ఒకటి మాత్రము ఏంటంటే ఆయన శిలువలో సంపూర్తి చేసిన రక్షణ కార్యాన్ని మనం విశ్వసించాలి. మనం విశ్వసించి నమ్మి ప్రార్థిస్తేనట తద్వారా మనకు రక్షణ కావాలి. ఇది దేవుని మన వల్ల కోరుకుంటున్నాడు. ఈ కార్యాన్ని మనం గ్రహిస్తే యేసయ్యను మన హృదయంలోనికి ఆహ్వానించి ఆయనను చేర్చుకుంటే ఆనందభరితుడు అవుతాడట దేవుడు. అలా ఆహ్వానించినటువంటి వ్యక్తిని మనం చూస్తాము, జక్కయ్య. జక్కయ్య ఈ లోకానుసారంగా జీవించాడు. మరి జక్కయ్యను యేసును చూసినప్పుడు జక్కయ్య మరి తన ఉన్నదంతా కూడా విడిచిపెట్టి యేసయ్యని వెంబడించినప్పుడు ఇతడును కూడా అబ్రహాము కుమారుడే, నేను నేడు ఇతని ఇంట ఉండవలసి ఉన్నదని అంటే యేసయ్యకు మరి అబ్రహాం మరి జక్కయ్య కొరకు సంతోషించాడు. మరి నీ సంగతి ఏంటి, నా సంగతి ఏంటి? మనము కూడా దేవుని సంతోషపెట్టే బిడ్డలుగా ఉన్నామా? ఈ లోకానుసారంగా మనం ఇంకా మన ప్రాకులాటలోను మన జీవన ప్రయాణంలోను మనం జీవిస్తూ ఉన్నామా? మరి దేవుడు కోరుకునేది అది కాదండి. దేవుణ్ణి మన సొంత రక్షకునిగా మనం అంగీకరించి ఆయన మన హృదయంలోనికి ఆహ్వానిస్తే, ఆయన చేర్చుకుంటే దేవుడు ఆనందిస్తాడంట. మరి జక్కయ్యను చూసి ఏ విధంగా ఆనందించాడో నిన్ను నన్ను కూడా దేవుడు చూసి ఆనందిస్తాడని కోరుకుంటూ మరి దేవుడు నిన్ను నన్ను మనలందరినీ కూడా ఇలాంటి మరెన్నో శుక్ర శుక్రవారాలను ప్రభువును గణపరచాలని ఆయన కోరుకుంటున్నాడండి. దేవుడు మనల్ని కూడా దీవించి ఆశీర్వదించిన గాక. దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఈ కొద్ది వాక్యాన్ని ముగిస్తున్నానండి. వందనాలు.